ఇశ్రాయేలీయుల రాజైనటువంటి దావీదు దేవుడు ఏర్పరచుకున్నటువంటి రాజు. దేవుడు అంతగా దీవించడానికి దావీదుకున్న కొన్ని గొప్ప లక్షణములను గురించి తెలుసుకుందాం. దావీదు హృదయమును ఎరిగిన దేవుడు నా చిత్తానుసారుడు దావీదు. అట్టి దేవునికి ఇష్టమైన వాని యొక్క మనస్సును తెలుసుకోవడానికి ఆయనకున్న కొన్ని లక్షణాలను మనం నేర్చుకుందాం. మొదటిది, ధర్మశాస్త్రమును ఎంతో ప్రేమించినటువంటి వాడు, దినమెల్లా దానిని ధ్యానించినటువంటి వాడు. రెండవది, దినమునకు 7 సార్లు దేవుణ్ణి స్తుతించినటువంటి వాడు. మూడవది, ఆయన నిత్యము ప్రార్థన చేసేవాడు. దావీదు అంటాడు, నా జీవిత కాలమంతయు ఆయనకు మొర్రపెట్టెదను. నాలుగవది, ఐక్యతను కాపాడినటువంటి వ్యక్తి. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఐదవది, పాపాన్ని అసహ్యించుకున్నటువంటి వ్యక్తి. ఆరవది, తనను తాను చచ్చిన కుక్క వలె పోల్చుకున్నాడు, అనగా తగ్గింపు జీవితము కలిగినటువంటి వ్యక్తి. ఏడవది, ఆయన మందసము ఎదుట నాట్యమాడినటువంటి వ్యక్తి.
ఇన్ని గొప్ప లక్షణములు కలిగి ఉన్న దావీదును హెచ్చించిన దేవుడు ఆ లక్షణములను మనము కూడా అలవరుచుకున్నట్లయితే దావీదును హెచ్చించిన దేవుడు మనలను హెచ్చించును. కాబట్టి ఇంత గొప్ప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen. God bless you all.